పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక, మీతో ఉందురుగాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మరలా ఆయన బిడ్డలమైనటువంటి మనందరినీ తన చెంతకు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన యొక్క వాక్యాన్ని వినటానికి, దాన్ని ధ్యానించటానికి, ఆ వాక్యం ప్రకారం జీవించటానికి మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నారు. ఈనాటి సువిశేష పఠనాన్ని మనము ఒక్కసారి ధ్యానించుకుందాం. సువిశేష పఠనము మూడు భాగాలుగా విభజింపబడింది. మొదటిది పాలకుని యొక్క ప్రార్థన. యాయీరు మందిర అధ్యక్షుడైనటువంటి యాయీరు క్రీస్తు ప్రభు చెంతకు వచ్చి ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభు, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, మీరు వచ్చి ఆమెపై చేయి చాచి ప్రార్థించినా ఆమె మరలా జీవించగలదు అని. క్రీస్తు ప్రభు దానికి అంగీకరించి యాయీరు గృహానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో రక్తస్రావముతో బాధపడుతూ ఉన్నటువంటి స్త్రీ క్రీస్తు ప్రభుని యొక్క అంగీ అంచును తాకినంత మాత్రాన తాను స్వస్థత పడతానని విశ్వసించి నమ్మకముతో ప్రభుని యొక్క అంగీ తాకి స్వస్థత పొందుతూ ఉంది. చివరిగా క్రీస్తు ప్రభు యాయీరు గృహాన్ని సమీపించి యాయీరు కుమార్తె మరణించింది అని తెలుసుకొని, కుమార్తె మరణించలేదు, నిద్రిస్తూ ఉంది అని అక్కడ ఉన్నటువంటి ప్రజలతో చెప్పి, యాయీరు అతని యొక్క కుటుంబ సభ్యులతో బాలిక ఉన్నటువంటి గదిలోకి ప్రవేశించి బాలికను తట్టి లేపి జీవముతో నింపుతూ ఉన్నారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనములో క్రీస్తు ప్రభు పలుకుతూ ఉన్నారు, నేను జీవమును ఇచ్చుటకును దానిని సమృద్ధిగా వసగటానికి వచ్చి ఉన్నాను అని. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరికీ తెలుసు కాలము చాలా విలువైనది. ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదు. మన జీవితంలో చాలాసార్లు చూసి ఉంటాం లేదా అనుభవించి ఉంటాం. ఎవరైనా ప్రమాదవశాత్తు ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లయితే వెంటనే మనము అంబులెన్సు కోసం ఫోన్ చేస్తాం. అది రావటం ఆలస్యమైతే మనము ఎంత నిరుత్సాహానికి గురి అవుతామో మనకి తెలుసు. అదేవిధంగా ఎవరైనా హాస్పిటల్లో అత్యవసర విభాగములో ఉంటే డాక్టర్ రావటానికి ఆలస్యమైతే మనము ఎంత నిరుత్సాహానికి గురి అవుతామో మనకి తెలుసు.
ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదు. ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ప్రాణాన్ని కాపాడవచ్చు, అంత సులువుగా ప్రాణాన్ని కాపాడవచ్చు అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రత్యేక విధంగా ఈ రోజులలో మనం అనుభవించాం. ప్రాణవాయువు ఆక్సిజన్ అందక, సరి అయిన సమయంలో ఆక్సిజన్ అందక మరణించిన వారు చాలామంది ఉన్నారు. మనము సరి అయిన సమయంలో సరిగా స్పందించినట్లయితే ఒక ప్రాణాన్ని మనము రక్షించగలిగిన వారమవుతాం. ఈనాటి సువిశేష పట్టణంలో దానికి విరుద్ధంగా జరిగినట్లు కొన్నిసార్లు మనం భావిస్తూ ఉంటాం. కుమార్తె, యాయీరు కుమార్తె ప్రాణాపాయ స్థితిలో ఉన్నది అని క్రీస్తు ప్రభుని సమీపించినప్పుడు ప్రభు కూడా అంగీకరించారు ఆయనతో వెళ్ళటానికి, ఆయన యొక్క కుమార్తెను స్వస్థపరచటానికి. కానీ ఆలస్యం చేశారు. ఆ యొక్క ఆలస్యం ఆ కుమార్తె యొక్క ప్రాణాన్ని కోల్పోయే విధంగా చేస్తూ ఉంది. ప్రభు ఒకవేళ ఎందుకు ఆలస్యం చేశారు అనేటటువంటి ఆలోచనలో పడుతూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలే మనకి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు నేను ప్రార్థించినా ప్రభు నా ప్రార్థన ఆలకించటం లేదు? ఎవరైనా మన గృహములో, మన బంధువులలో ఎవరైనా చనిపోయినట్లయితే ఎందుకు నా కుమార్తె, నా కుమారుడే, నా తల్లి, నా తండ్రి చనిపోయారు, ఎందుకు ప్రభువుకి మేమంటే ఇష్టము లేదు, ప్రభు మా ప్రార్థన ఆలకించటం లేదు అనేటటువంటి భావనలో మనం జీవిస్తాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, యాయీరే మన యొక్క జీవితానికి ఉదాహరణ. ఎవరు ఏమి చెప్పినా మార్గమధ్యములో నీ కుమార్తె మరణించినది, ఇంకా ప్రభువుని శ్రమ పెట్టవలదు అని చెప్పినప్పటికీ తన యొక్క విశ్వాసాన్ని కోల్పోక క్రీస్తు ప్రభు యొక్క హస్తము తన యొక్క కుమార్తెను తాకినట్లయితే తన కుమార్తె స్వస్థపరచబడుతూ ఉంది అనేటటువంటి విశ్వాసాన్ని ప్రదర్శించాడు. ఆ యొక్క విశ్వాసాన్ని చూసినటువంటి క్రీస్తు ప్రభు ఈ కుమార్తె మరణించలేదు, నిద్రిస్తూ ఉంది అని ఆ బాలికను తాకి జీవాన్ని ప్రసాదించారు. ఈ యాయీరు ఉదాహరణ ద్వారా మనము మన యొక్క జీవితాలలో నేర్చుకోవాల్సింది ప్రార్థించటం, ఎడతెగక ప్రార్థించటం, నిరుత్సాహానికి గురి కాకుండా ప్రార్థించటం.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే దేవుని ఎడల నమ్మకాన్ని కోల్పోకుండా ప్రార్థించటం. ఎన్ని శైతాను శక్తులు ఎదురైనా సరే మన యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని యొక్క సహాయం కోసం అర్థించటం. ఈ విధంగా మన యొక్క జీవితంలో ప్రార్థనలో జీవించినప్పుడు, ప్రార్థించినప్పుడు తప్పకుండా మనకు కావలసినటువంటి దీవెనలను, ఆశీర్వాదాలను, ప్రభు వాగ్దానం చేసిన విధంగా జీవాన్ని, నిత్య జీవితాన్ని ప్రసాదించటానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలో దేవునితో గడిపి దేవుని యొక్క దీవెనలకు పాత్రులమయ్యేటటువంటి ఆయన యొక్క బిడ్డలంగా మనందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని ఈనాడు ప్రత్యేక విధంగా దేవుని యొక్క ఆశీర్వాదాలను కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.